వైసీపీ అధినేత జగన్ జనంలోకి రావటం లేదు. జిల్లాల్లో పర్యటిస్తాను అని ఆయన చెప్పినా ఇంతవరకు అది ఆచరణలోకి రాలేదు. ఆయన ఎప్పుడు ముహూర్తం పెట్టుకున్నారో తెలియదు కానీ అన్నకంటే చెల్లెలు ముందుగా రెడీ అవుతోంది. కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలు అయిన ys sharmila జిల్లా పర్యటనలకు రెడీ అయిపోయారు. ఈ మేరకు ఆమె పర్యటన షెడ్యూల్ని కూడా ప్రకటించారు. ఏపీలో ఈ నెల తొమ్మిది నుంచి షర్మిల జిల్లా పర్యటనలు మొదలు కానున్నాయి. తిరుపతి నుంచి ఆమె మొదలుపెట్టి విశాఖలో ముగించేలా ఈ పర్యటనల షెడ్యూల్ని ఖరారు చేశారు. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, పశ్చిమ గోదావరి, బీఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో షర్మిల పర్యటనలు ఉంటాయని పార్టీ వర్గాలు తెలిపాయి. ఏపీలో tdp కూటమి ప్రభుత్వ పాలన ఏడాదికి దగ్గర పడడంతో ప్రజాస్పందనను తెలుసుకుని దానిని పార్టీ బలోపేతానికి వాడుకోవాలని షర్మిల చూస్తున్నారు. ఏపీలో విపక్షంగా ఉన్న వైసీపీ అయితే జనంలోకి పోవడం లేదు. పార్టీ నాయకులకు మొత్తం బాధ్యతలు అప్పగించిన జగన్ వారు జనంలో ఉండాలని కోరినా ఎవరూ పెద్దగా పట్టించుకోవటం లేదు. జగన్ అయితే ఎప్పుడూ తాను జనంలోకి వస్తారో కూడా తెలియడం లేదు అని ఆయన కేసీఆర్ మాదిరిగానే ఇప్పట్లో జనంలోకి వచ్చే అవకాశాలు లేవు అని అంటున్నారు. కేసీఆర్ అయితే తన కుమారుడు కేటీఆర్ని జనంలో ఉంచుతున్నారు. అలాగే మేనల్లుడు హరీష్ రావు కూడా ప్రజల్లో కనిపిస్తున్నారు. ఈ ఇద్దరూ కలిసి పార్టీని బలోపేతం చేస్తున్నారు. దాంతో కేసీఆర్కి ఇప్పుడే రావాల్సిన అవసరం లేదు. అదే జగన్ విషయం తీసుకుంటే ఆయన తప్ప పార్టీలో మరో కీలక నాయకత్వం లేదు. దాంతో జిల్లా పార్టీలకు బాధ్యతలు ఇస్తున్నా వారు తీసుకోవటం లేదు. పార్టీ అన్నాక నాయకులను, క్యాడర్ని కోఆర్డినేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పని అయితే వైసీపీలో జరగటం లేదు. ఒక విధంగా చూస్తే విపక్షం ప్లేస్ని వైసీపీ పూర్తిగా భర్తీ చేయలేకపోతుంది. దీనిని గమనించిన షర్మిల వడివడిగా అడుగులు వేస్తున్నారు. వైఎస్ఆర్ చరిష్మాను వాడుకుంటూ జనంలో ఉంటే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్కి మంచి రోజులు తెప్పించగలమని ఆమె నమ్ముతున్నారు. ఇక షర్మిల జిల్లా పర్యటనలు అన్నీ కూడా ఆయా జిల్లాల్లో సమస్యలను తెలుసుకుంటూ వారితో మమేకమవుతూ సాగుతాయని అంటున్నారు. వీటికి కనుక ఏమాత్రం స్పందన వచ్చి క్లిక్ అయినా షర్మిల మరింత ధీటుగా పోరాడతారు అనడంలో డౌటే లేదు అని అంటున్నారు.